విదేశీ వస్తువుల వాడకం మన దేశ ఆర్థిక శక్తికి సంకేతం.
మీ ఇంట్లో, మీ డ్రాయింగ్ రూమ్లో, మీ బెడ్రూమ్లో you'll see a Sony, you'll see a Panasonic, you'll see a L G, a Samsung, an Apple phone. ఇందులో ఎన్ని ఇండియన్ ప్రోడక్ట్స్ ఉన్నాయో ఒకసారి ఓపికగా ఆలోచించండి. లేదా మనం వేసుకునే బట్టలు కూడా సగం చైనా నుంచి వస్తున్నాయి. ఇప్పుడు ఎక్కడో ఈ డెబ్బై ఐదేళ్లలో India has lost that spirit. ఎక్కడో అది పోయింది.
KTR గారు బాధపడినట్లు విదేశీ వస్తువుల వినియోగం వల్ల ఎటువంటి నష్టం లేకపోగా అది మన దేశ ఆర్థిక శక్తికి సంకేతం. విదేశీ వస్తువులు కొనడానికి డాలర్లు కావాలి. ఇవి భారతదేశం ఎగుమతులు చేస్తే వస్తాయి. అలా వచ్చిన డాలర్లతోనే భారతీయులు ఈ విదేశీ వస్తువులు కొంటారు. పంతొమ్మిది వందల తొంభైలో భారతదేశానికి వివిధ మార్గాల ద్వారా సంవత్సరానికి ఇరవై ఐదు బిలియన్ డాలర్లు మాత్రమే వచ్చేవి. అప్పుడు విదేశీ వస్తువుల వినియోగం చాలా తక్కువగా ఉండేది. మరి ఇప్పుడు నలభై ఇంతలు పెరిగి దాదాపు ట్రిలియన్ డాలర్లకు చేరింది. అందుకే విదేశీ వస్తువులు ఎక్కువగా కొనగలుగుతున్నాము. ఈ స్వదేశీ విదేశీ వివక్ష అసంబద్ధం. అమెరికా నిండా దిగుమతి చేసుకున్న వస్తువులే కనిపిస్తాయి. మరి అమెరికా సంపన్న దేశం కాదా?